నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, రేపు రెండవ తారీఖు సోమవారం అమావాస్య రాబోతుంది, పోలాల అమావాస్య. ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు స్టోరీ కూడా వివరంగా చెప్పేసేయండి.
శ్రావణ అమావాస్య పోలాల అమావాస్య అని అంటూ ఉంటారు. అయితే పోలాల అమావాస్య రోజు జనరల్గా మనం ప్రతి నెల వచ్చే అమావాస్యకి మనం చక్కగా ఏదో ఒక చిన్నగా మనం వీలైనంతలో మనం చేసుకునే రెమెడీస్ అని మనం చెప్పుకుంటున్నాము. పోలాల అమావాస్య యొక్క విశిష్టత ఏంటి అని అంటే, పోలమాంబ అమ్మవారు అంటే పోలేరమ్మ అమ్మవారు, పోలేరమ్మ అమ్మవారు అని చాలా విశేషంగా కొలుస్తూ ఉంటారు. పోలేరమ్మ అమ్మవారు దేవస్థానాలు కూడా ఎంతోమంది వెళ్ళి ఉంటారు. అండ్ చాలా ప్రాంతాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే బాగా ఎక్కువ ఎక్కువగా పోలేరమ్మని కొలుస్తూ ఉంటారు. అండ్ చాలా చాలా వాటికి అంటే భయాలకు కానివ్వండి, మానసిక భయాలు కానివ్వండి, బాహిర్గత ఎక్స్టర్నల్ భయాలకు కానివ్వండి, లేకపోతే ఏదైనా గొడవలకి కానివ్వండి, పిల్లల సౌఖ్యతకు కానివ్వండి, ఇలాంటి వాటిలన్నిటికి కూడా ఈ అమ్మవారిని చాలా చాలా విశేషంగా పూజ కనుక చక్కగా మనం సింపుల్గానో విశేషంగానో మన మనకి తోచినట్టుగా మనం చేస్తే ఇలాంటి భయాలు అలాంటి బాధలు నుంచి మనకి నివృత్తి అవడం తథ్యం.
ఓకే
ఓకే పోలేరమ్మని మనం పూజించుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అది ఏ బాధ అయినా అవనివ్వండి, ఏ అంతర్గత లోపల మిమ్మల్ని పీడిస్తున్న ఎటువంటి బాధ అయినా అవనివ్వండి, ఈ అమ్మవారిని మనస్ఫూర్తిగా గట్టిగా పిలవండి, మనస్ఫూర్తిగా గట్టిగా పిలవండి అన్నాను నేను. ఇది నేను ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నానండి. ఈ అమ్మవారిని లోపల నుంచి చాలా అంటే కంప్లీట్ ఎనర్జీ, కంప్లీట్ ఫోకస్ ఆవిడ మీద పెట్టి మనం పూజకి ఏం పెట్టాము అనేది పక్కన పెట్టేసేసి లోపల నుంచి ఎంత గట్టిగా మనం అమ్మవారిని తలుచుకుంటున్నాము అనేది కనుక మీరు చేసినట్లయితే మిరాక్యులస్ రిజల్ట్స్ చూస్తారు. అది మాత్రం తథ్యం ఎట్టి పరిస్థితుల్లో. రకరకాల ఇష్యూస్ అండి, ఒకటని ఎలా చెప్తాను అంటే పిల్లలు లేని వాళ్ళు కానివ్వండి, మిస్క్యారేజెస్ అవుతున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే అబార్షన్స్ ఏదైనా అనుకోకుండా మిస్క్యారేజ్ అని అంటారు కదా, అప్పుడు కూడా మిస్ అనుకోకుండా బేబీ పోవడం కానివ్వండి, లేకపోతే పుట్టి చనిపోవడం కానివ్వండి, అలాంటివి ఏమన్నా జరిగినప్పుడు అలాంటివి మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయి, పితృదోషాలు ఉండి అలాంటివి జరుగుతున్నాయి అనుకున్నప్పుడు కూడా ఈ అమ్మవారిని చక్కగా పూజించుకోండి. ఎలా చేసుకుంటారు? రకరకాల పద్ధతులు ఉన్నాయండి, రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా ఫాలో అవుతారు. వాళ్ళకి వీలున్నంతలో వాళ్ళు చేసుకుంటారు, మీకు వీలున్నంతలో మీరు చేసుకోండి. నేను రెండు రకాలు మీకు చెప్తాను. ముఖ్యంగా ముందు స్టోరీ చెప్పేసుకుందాము. ఒకసారి ఒక బ్రాహ్మడికి ఒక కుటుంబంలో ఆయనకి ఏడుగురు కొడుకులు ఉంటారట. ఆరుగురు కొడుకులు కూడాను చక్కగా వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ పిల్లల పాపలతో చక్కగా ఉంటారు. ఏడో వాడికి వాడి భార్యకి ఎప్పుడూ కూడా పిల్లలు పుట్టడం చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయట. అలాగా ఆరో ఆరు సార్లు సంతానం కోల్పోతారు వాళ్ళు. కోల్పోయిన తర్వాత అప్పుడు ఆరు సార్లు ఇంట్లో సంతానం కోల్పోయిన తర్వాత వాళ్ళు పూజలు నియమాలు అలాంటివి ఏం చేసుకోలేరు కదా కొంతకాలమైనా సరే, అలా వాళ్ళు చేసుకోరు. అయితే ఈ ఆరుగురు తోడుకోడళ్ళు కూడా ఈ అమ్మాయిని చాలా దూరం పెట్టేస్తూ ఉంటారు. ఏడోసారి ఈ అమ్మాయి మళ్ళీ గర్భం ధరించినప్పుడు ఖచ్చితంగా ఈ అమ్మాయి ప్రసవించే సమయం ఈ పోలాల అమావాస్య టైంలో వస్తుందిట.
ఓకే.
ఈ ఆరుగురు ఎప్పుడు అది చేసుకుంటూ ఉంటారు వాళ్ళ పిల్లల సౌఖ్యం కోసం, పోలేరమ్మని కొలుస్తూ ఉంటారట. ఈ ఏడోసారి ఈ అమ్మాయికి అదే టైంలో ప్రసవం అవడంతో ఈ అమ్మాయికి మళ్ళీ కనుక పుట్టి చనిపోతే బాబోయ్ మా పూజ ఆగిపోతుందని చెప్పేసేసి అలా కూడా ఆలోచించే ఆలోచించే విచిత్ర జీవులు ఉంటారులేండి. అలాంటి విచిత్ర జీవులే వాళ్ళు కూడాను. అయితే ఆ అమ్మాయికి క్షేమంగా జరగాలని కోరుకోవడం కాకపోక ఇలాంటి ఆలోచనలు అనమాట. అయితే అలాగా వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. ఆ భయాన్ని ట్రాన్స్లేట్ అయిపోయిందని నేను అనుకుంటాను. సో ఆ అమ్మాయికి పాపం బై బ్యాడ్ లక్ ఈ అమ్మాయికి మళ్ళీ ఆ బిడ్డ పుట్టి చనిపోయిన బిడ్డకే ఈ అమ్మాయి డెలివర్ అనేది అయిపోతుంది.
ఓకే.
అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి చాలా బాధపడుతుంది. కానీ ఈ అమ్మాయికి చాలా లోపల చాలా మనసులో ఉంటుంది, ఏమని, ఈ అమ్మాయికి కూడా అమ్మవారిని కొలుచుకుందామని ఉంటుంది. సో ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే పాపం నిస్సహాయత అని అనుకోవాలి. ఈ అమ్మాయి ఆ పుట్టిన బిడ్డ చనిపోలేదన్నట్టుగానే, అంటే అసలు డెలివరీ అవ్వలేదు అన్నట్టుగానే ఆ కడుపుకి ఏదో దూర్ చేసుకుని, దిండు లాంటిది దూర్ చేసుకుని వెళ్ళిపోతుందిట ఆ పూజకి. వెళ్ళిపోయి తీర పూజ అంతా చూసేసి వెనక్కి వచ్చేస్తుంది. వెనక్కి వచ్చేసి బోర్ బోర్ని కింద పడి ఏడుస్తుంది. బిడ్డ చనిపోతుంది కదా, చనిపోతాడు కదా అందుకని. ఆ తర్వాత ఆరుగురు బిడ్డలు ఎక్కడైతే చనిపోయిన తర్వాత శ్మశానంలో ఆ సమాధులై ఉంటారో అక్కడ ఈ అమ్మాయి వెళ్ళి అక్కడ ఏడుస్తుంది. పోలేరమ్మ మారు రూపంలో వస్తారు. మారు రూపంలో వచ్చి ఈ అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారట. ఈ అమ్మాయి జరిగిన విషయం చెప్తుందట. అవునా సరే చూస్తానుండు అని చెప్పి నీ ఆరుగురు పిల్లలకి ఏమన్నా పేర్లు ఆలోచించావా అని అంటారట. పేర్లన్నీ చెప్తుందట. ఆ పేర్లతో ఒకసారి పిలువు అంటుందట. పిలిస్తే ఆరుగురు కొడుకులు లేచి వచ్చేస్తారు, ఏడో వాడితో సహా. ఏడో వాడికి ప్రాణం వచ్చేస్తుంది, చిన్న బేబీయే కదా, ఏడో వాడికి ప్రాణం వచ్చేస్తుంది. అలాగా పోలేరమ్మ తలుచుకుంటే ఇంకా అసలు ఏం చేయలేరు అన్నట్టుగా
నాకు అనిపిస్తుందా మీకు?
నాకు చవట వస్తుంది, అంటే ముక్కు చెమ్మగిల్లిపోతోంది. అట్లాగా ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి కష్టం ఉన్నా, ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధి ఉన్నా, పిల్లలు కూడా ఎటువంటి ఎన్నో రకాలుగా ఈ మధ్య పిల్లల్లో కూడా ఎన్నో వ్యాధులు చూస్తున్నామండి అన్ఫార్చునేట్లీ. సో అటువంటి చాలా పట్టి పీడిస్తున్న వ్యాధులున్న ఆ పసికందులను చూడలేకపోతున్న అట్లాగా అమ్మవారిని కొలుచుకోండి. ఇప్పుడు ఎలా కొలుచుకుంటారనే చెప్తాను. రెండు పద్ధతులండి. ఒకటి, ఈరోజు కంద పిలకలకి పూజ చేస్తారు. కంద పిలకల్ని ఇంట్లో తెచ్చి పూజ చేస్తారు. ఎంతోమంది ఇంట్లో కంద పిలకలు పెంచుకుంటూ ఉంటారు కూడా, కంద మొక్కలు ఉంటాయి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే అదృష్టం వేరే వేరు, సిటీస్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా అపార్ట్మెంట్ కల్చర్స్లో ఉన్న వాళ్ళకైతే దురదృష్టం శాతం వేరే వేరు. సో అటువంటి వాళ్ళు ఈ కంద పిలకలు హఠాత్తుగా తెచ్చేసేసుకుని మీరు అవన్నీ చేసేసుకుని చేయలేకపోతే ఇబ్బంది ఏం లేదు. చక్కగా పసుపుతో అమ్మవారిని చే తయారు చేయండి. చక్కగా పెద్దగా చేసుకోండి, పెద్దగానో మీరు అనుకున్నంత బుజ్జిగానో చేసుకోండి. చక్కగా బొట్టు పెట్టుకోండి. బొట్టు పెట్టుకుని అమ్మవారికి చాలా చక్కగా అష్టోత్తరాలు అవి చదువుకోండి. అమ్మవారి అష్టోత్తరం ఏ అష్టోత్తరం అయితే అది మీ ఎలవేల్పుని తలుచుకోండి. పర్టిక్యులర్గా మీ ఎలవేల్పుని తప్పనిసరిగా చదువుకో తలుచుకోండి. ఇష్టదేవతను తలుచుకోండి. ఓకేనా? ఇలవేల్పు తెలిసి తెలియకపోతే అమ్మ నాన్నని కానీ అత్తగారి మామగారిని కానీ ఎవరినైనా సరే అడగండి. ఇటువైపు వాళ్ళు పెళ్ళిళ్ళైన వాళ్ళు ఇటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు వాళ్ళ ఇలవేల్పులు ఇద్దరు ఇరువురు ఇలవేల్పులు కూడా తలుచుకోండి. తలుచుకుని అమ్మవారిని చక్కగా పూజించుకుని పిల్లలు నిలబడాలి, చాలా చక్కగా వాళ్ళ ఆయురారోగ్యాలతో ఉండాలి. మీకున్న సమస్య ఇంకేదైనా అయితే పిల్లలు కాకుండా ధనం కానీ కొట్లాటలు కానివ్వండి, ఏదైనా తగాదాలు కానివ్వండి, ఏదైనా అయితే అవి కూడా పూర్తిగా తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా ఐదోతనం కానివ్వండి ఏదైనా సరే మనస్ఫూర్తిగా కొలుచుకోండి. చక్కగా అవన్నీ మంచిగా చక్కగా తీరుతాయి. కంద పిలకలతో పూజ చేసే వాళ్ళైతే కంద పిలకలతో పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు జనరల్గా వాళ్ళ వాళ్ళ ఆనవాయితీలను బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. జనరల్గా అందరికీ కొంతమంది ఆ నివేదించిన నివేదనని అందరూ ప్రసాదంగా పంచుతూ ఉంటారు. అమ్మవారికి మీరు నివేదించిన నివేదనని ఏదైతే మీరు కష్టం చెప్పుకుని నివేదించిన నివేదనని ఆ ఒక్క నివేదనని మాత్రం మీరు ఒక్కళ్ళే ప్రసాదంగా స్వీకరించండి. మీ కుటుంబం మాత్రం, మీ కుటుంబం మాత్రం.
ఓకే ఓకే.
మిగతావి మీరు కావాలంటే చక్కగా అందరికీ పంచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
చాలా చాలా బాగుంది వీడియో. అమ్మవారి స్టోరీ ఎంత బాగుందో కదా. అంటే కథనం రియాలిటీనే, స్టోరీ కాదు.
అవును, reality, of course reality.
కథనం.
అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా చాలా చక్కగా అమ్మవారు తీరుస్తారండి. చక్కగా అన్నీ తీరిపోతాయి. ఒక్కసారి తలుచుకొని చూడండి అంతే.
నమ్మకం భక్తి, నమ్మకం భక్తి అంతే.
ఆ అమ్మవారిని ఒకసారి తలుచుకొని చూడండి.
చాలా బాగా చెప్పారు మ్యామ్. నమస్తే.
నమస్తే.